హత్యా రాజకీయాలు చేసేందుకే జగన్ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారని ఎమ్మెల్యే పరిటాల సునీత తీవ్ర ఆరోపణలు చేశారు. లింగమయ్యది ఫ్యాక్షన్ వల్ల జరిగిన హత్య కాదని, కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ వల్ల జరిగిన హత్యని అన్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి దీన్ని రాజకీయం కోసం ఫ్యాక్షన్ హత్యగా చూపించి జగన్ను తీసుకొచ్చి హత్య రాజకీయాలు చేయాలనుకుంటున్నారన్నారు.
నా ప్రాంతంలో, నా మండలంలో ఈ విధంగా జరగడం అది చాలా బాధాకరమని కూడా మేము చేసాం. అది మామూలుగా సాధారణంగా గొడవపడి చనిపోవడం తప్ప అది ఒక ఫ్యాక్షన్ మర్డర్ అయితే కాదని ప్రత్యేకంగా నేను కూడా చెప్తున్నాను. ఒక ఫ్యాక్షన్ మర్డర్గా సృష్టించి తోపు బ్రదర్స్ వాళ్ళు ఏదో రకంగా రాజకీయంగా చేయాలని లాస్ట్ 5 ఏళ్ళు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఒక పక్క వాల్మీకి, ఒక పక్క కురుబ వాళ్ళు ముందు పెట్టుకుని కూడా రాజకీయం కూడా చేశారు. మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే అయిన తర్వాత పాపం వాళ్ళు పట్టించుకుని పాపాన్ని కూడా పోలేదు. మళ్ళీ ఈ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి దొరక దొరక 9 నెలల తర్వాత ఆయన లింగమయ్య చనిపోయాడు కాబట్టి ఆ లింగమయ్యని ఒక రాజకీయంగా వాడుకొని ప్రకాష్ రెడ్డికి కూడా, ఆయన జగన్ రెడ్డికి కూడా పరిటాల కుటుంబం వాళ్ళు ఈ విధంగా చంపారు, ఒక ఫ్యాక్షన్ మర్డర్ అని చెప్పి ఈరోజు ఆయన్ని ఇక్కడ తీసుకొని రావడం అది ఎంతవరకు సహజమని కూడా కనుక్కోవాలి. తీసుకొచ్చిన తర్వాత పాపిరెడ్డిపల్లికి వచ్చిన తర్వాత కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి రెచ్చగొట్టి మాట్లాడుకోకుండా ఆ కుటుంబానికి కూడా న్యాయం చేసి వెళ్ళమని నేను మాజీ సీఎం గారికి కూడా చెప్తున్నాను.